అందరికీ నమస్కారం. ఈరోజు అప్పడాల సందడి ఏమిటో విందామా? వేసవికాలం వచ్చిందంటే చాలు మా ఊళ్ళో సందడే సందడి. వేసవి సెలవులకి అందరిళ్ళకి బంధువులు వస్తారేమో, ఊరొచ్చి ఊరి మీద పడ్డట్టుగా ఉంటుంది. ఆడవాళ్ళందరూ లెక్కలేనన్ని పనుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ఊరగాయలు, అప్పడాలొత్తడం, వడియాలు పెట్టుకోవడం, అటుకులు దంపించుకోవడం, అబ్బో ఆ సందడి చెప్పనలవి కాదు. ఇవన్నీ ఎవరికి వారు ఎవరింట్లో వారి పనులు గుట్టుగా చక్కబెట్టుకోవడం కాదు, వంతుల వారీగా ఒక్కొక్కరింట్లో ఒక్కో రోజు అందరూ కలిసి చేస్తారు. మర్నాడు మా ఇంట్లో అప్పడాలు ఒత్తడానికి తీర్మానించారు అందరూ. ఆ రోజంతా సందడి. అమ్మమ్మ మరో ఇద్దరు కలిసి పిండి విసిరి జల్లించి తడిపారు. ఆ సాయంత్రం పిలుపులు, ఫలాని వారింట్లో ఫలానా రోజున అని అందరికీ తెలుసు. ఆ మాటకొస్తే ఆ నెలలో కార్యక్రమం మొత్తం అందరికీ కంఠతా వచ్చు. అయినా కొన్ని పద్ధతులు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా పాటించాల్సిందే. అందులో భాగంగానే అమ్మమ్మ నన్ను అందరిళ్ళకి వెళ్ళి చెప్పి రమ్మంది. ఏం చెప్పాలో చెప్పి నా చేత మళ్ళీ చెప్పించుకుని తప్పులుంటే సరిచేసి మరికొన్ని జాగ్రత్తలు చెప్పి ఇక వెళ్ళిరా అంది. నేను బయలుదేరాను. ముందుగా సుబ్బమ్మ తాతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తాతమ్మ నన్ను చూడగానే, ఏమిటే అమ్మడు ఇట్లా వచ్చావు అంది. రేపు మా ఇంట్లో అప్పడాలొత్తాలిట కదా, అమ్మమ్మ చెప్పి రమ్మంది అన్నా. అవును కదూ, మర్చిపోయాను అంది. అంతా ఉత్తిదే, ఆవిడకి అన్నీ బాగానే గుర్తుంటాయి, ఊరికి అట్లా అంటుంది. ఆ మాట అమ్మమ్మ చెప్పింది కూడాను. నువ్వు మర్చిపోతావనే చెప్పి రమ్మంది అమ్మమ్మ అన్నాను. సర్లే 10 గంటలకల్లా వచ్చేస్తానని చెప్పు అని నాకు అరటిపండు ఇచ్చింది. తిన్నాక, అమ్మడు ఇవి పట్టుకెళ్ళు అని అప్పడాల పీట కర్రా ఇచ్చింది. ఇలాంటి పనులకు వచ్చేటప్పుడు ఎవరి వస్తువులు వాళ్లే తెచ్చుకుంటారు, కొత్త వాటితో పని తీరుగా సాగదుట. అక్కడి నుంచి సీతమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ మళ్ళీ అదే మాట చెప్పాను. ఆవిడ పెట్టిన చక్కిలం తిని ఆవిడిచ్చిన పీటా కర్ర తీసుకుని రెండు పీటలు మోసుకుంటూ తిరగటం ఎందుకని అవి ఇంట్లో పెట్టి ఇంకో ఇంటికి వెళ్ళాను. అక్కడ అదే తంతు. కొందరేమో ఏవో కబుర్లు చెప్పి మా ఇంటి గురించి మా నాన్నగారికి ఏమాత్రం జీతం వస్తుంది, మా అమ్మ నాకేమాత్రం బంగారం చేయించింది వగైరా వివరాలన్నీ రాబట్టాలని చూశారు. అలా ఎవరైనా ఏమైనా అడిగితే నోరెత్తొద్దని అమ్మమ్మ ముందే చెప్పటంతో నాకవన్నీ తెలియవు, ఇంకా చిన్నపిల్లనేగా పాపం అని వినయంగా చెప్పాను. వాళ్ళు నవ్వుకుని సరేలే వెళ్ళిరా అని పంపించేశారు. మొత్తం మీద 10 ఇళ్ళు తిరిగా. మధ్యలో 5-6 సార్లు ఇంటికొచ్చి పీటలు కర్రలు ఇంట్లో పెట్టి వెళ్ళా. నా పని అయ్యేసరికి చీకటి పడుతోంది. ఆఖరింట్లో పిలిచేసి ఇంటికొచ్చేసరికి, అమ్మయ్యా అయ్యిందా అమ్మా, అలసిపోయి ఉంటావు, కాళ్ళు కడుక్కురా అన్నం తిందువు గాని అంది అమ్మమ్మ. అయ్య బాబోయ్, నా వల్ల కాదు అన్నాను. అదేమిటే ఇంతసేపు తిరిగావు, అలసటగా లేదు, ఆకలేయటం లేదు అంది అమ్మమ్మ. అందరిళ్లలో ఏదో ఒకటి తింటూనే ఉన్నాను అన్నాను. అవును మరి, వెళ్ళక వెళ్ళక వాళ్ళింటికి వెళ్తే చిన్నపిల్లని ఒట్టిగా పంపిస్తారా అంది అమ్మమ్మ. ఏం తిన్నావేమిటి అమ్మమ్మ అడిగింది. ఏం తిన్నానో ఓసారి నెమరు వేసుకున్నాను. అరటిపండు, చక్కిలం, లడ్డు, వెన్న బిస్కెట్లు, ఎండు కొబ్బరి ముక్క, ఖర్జూరం పండ్లు, వేరుశనగపప్పు పాకం, కారపు అటుకులు, పప్పు చెక్క, కారపూస. నేను చెప్పిన లిస్టు విని అమ్మ నోరావలించింది. ఓ కస్తూరి మాత్ర తెచ్చి వేసుకోమంది, కడుపు నొప్పి రాకుండా ముందు జాగ్రత్తగా. ఆ పూట అన్నం తినలేదు. తాతగారు భోజనం చేస్తుంటే పక్కనే కూర్చున్నా. ఆ పూట అన్నంలో పొడి అప్పడాల పిండి స్పెషల్. వేడి అన్నంలో అప్పడాల పిండి కలిపి ఇంత నెయ్యి పోసి కలుపుకుని నాకు ఓ ముద్ద పెట్టారు. మర్నాడు పెందరాడే వంటలు చేసేశారు. 10 నుంచి ఆడవాళ్ల రాక మొదలైంది. ముగ్గురు కూర్చుని పిండి బాగా కలిపి ఉండలు చేసేశారు. కాస్త అటూ ఇటూగా అందరూ వచ్చేశారు. అప్పడాలు ఒత్తడం ఆరంభించారు. ఓ పక్కన చాపలు పరిచి వాటి మీద పాత చీరలు పరిచారు. అప్పడాలు ఒత్తి చాటలో వేస్తుంటే ఇద్దరు వాటిని చాపల మీద పరుస్తున్నారు. అందరూ కలిశారేమో కబుర్లే కబుర్లు. పని కూడా చకచకా సాగిపోతోంది. మధ్యలో గొంతు ఎండిపోతే లేచి వెళ్ళి కుండలో ఉన్న చల్లటి నీళ్లు తాగి మళ్ళీ వచ్చి కూర్చుంటున్నారు. మధ్యలో ఎవరైనా వచ్చి కాస్త అప్పడాల పిండి ఇమ్మంది మా అమ్మ, నాన్న అన్నంలో వేసుకుంటారుట అంటే కాస్త పిండి అరిటాకులో పెట్టి ఇస్తున్నారు. ఎవరైనా తుంటరి పిల్లలు వెళ్ళి అప్పడాల పిండి కావాలట మా తాతయ్యకి అంటే, పోరా వెధవా, నీ వేషాలు మా దగ్గర కాదు, పిండి తీసుకుపోయి బొమ్మలు చేసి తగలెడతావు అని కసిరి పంపేస్తున్నారు.
ఏమిటే సీతాలక్ష్మి, 2 ఏళ్లుగా మీ ఇంట్లో అప్పడాల సందడే లేదు. అప్పడాలు కాశీలో వదిలేశారా ఏమిటే అని అడిగింది ఆ తాతమ్మ. సీతాలక్ష్మి మొహం వాడిపోయింది. ఏం చెప్పమంటావు పిన్ని, మా సరసి పెళ్లి గోలలో పడి మాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది అంది. సీతాలక్ష్మికి ఓ ఆడపడుచు ఉంది, సరస్వతి. చూడ్డానికి చక్కగా ఉంటుంది, పని పాట వచ్చు. కాకపోతే కాలు కొద్దిగా వంకర. నడవగలదు, కానీ కాస్త వంకరగా నడుస్తుంది. అందుకే పెళ్లి కుదరటం లేదు. అవునులే పాపం, గుండె మీద కుంపటిలా ఉంది. అవతల నీ కూతురు ఎదిగి వస్తోంది. దీని పెళ్లి కాకుండా దాని పెళ్లి చేసినా బావుండదు అన్నారందరూ జాలిగా. సుభద్ర అత్తయ్య వాళ్ళింటికి స్వరాజ్యం అని ఓ చుట్టం వచ్చింది. ఆవిడ వచ్చింది మా ఇంటికి. ఈ సంభాషణ విని, ఎవరా సరస్వతి, ఏమిటి విషయం అని అడిగింది. అందరూ పోటీలు పడి చెప్పేశారు. నాకు తెలిసి ఓ సంబంధం ఉంది అంది స్వరాజ్యం. అలాగా, చెప్పు అన్నారు అందరూ. పని ఆపేశారు. మా ఆడపడుచు మరిది ఉన్నాడు, స్కూల్లో టీచరు, 3 ఎకరాల పొలం ఉంది. కాకపోతే రెండో పెళ్ళి. మొదటి భార్య పురుట్లో పోయింది. 2 ఏళ్ల పిల్లవాడు ఉన్నాడు. ఇన్నాళ్ళు అతని నాయనమ్మ చూసింది. వాడికి మళ్ళీ పెళ్లి చేయాలని చూస్తున్నారు అని వివరాలు చెప్పింది. అందరూ శ్రద్ధగా విన్నారు. మంచి సంబంధం, మరి వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అన్నారు. దేవుడిచ్చిన ఆ లోపం తప్ప సరస్వతి చక్కటి పిల్ల, బుద్ధిమంతురాలు అన్నారు. చెప్పటం ఎందుకు, చూపిస్తే చూస్తుంది, ఈవిడికి నచ్చితే వాళ్ళకి చెప్తుంది, వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు అనుకున్నారు. వెంటనే సరస్వతిని పిలిపించారు. సరస్వతి చేత కాసేపు ఆ పని ఈ పని చేయించి ఇక వెళ్ళు అని పంపించేశారు. ఏమ్మా అని అడిగింది తాతమ్మ. పిల్ల బాగుందండి అంది స్వరాజ్యం. మరికనేం, మీ వాళ్ళకి చెప్పు, ఈ ఉపకారం చేశావంటే నీకు కొండంత పుణ్యం దక్కుతుంది. పిల్ల విషయంలో మాది పూచి, మెట్టినింట అందరికీ తల్లో నాలికలాగా ఉంటుంది, పెట్టుపోతల్లోనూ లోపం చేయరు అంది పెద్ద తరహాగా. సరే పిన్నిగారు, వాళ్ళకి ఉత్తరం రాయిస్తాను అంది స్వరాజ్యం. 3 వారాల తర్వాత సీతాలక్ష్మి వాళ్ళ ఇంట్లో అప్పడాల సందడి. మామూలు అప్పడాలు కాదు, సరస్వతి పెళ్లి కోసం అప్పడాలు. ఆ వైశాఖంలోనే పెళ్లి చేసుకుని కాపురానికి వెళ్ళిపోయింది సరస్వతి. చంకన కొడుకుని ఎత్తుకుని పెళ్లి కూతురిలా కాకుండా పురిటికొచ్చిన తల్లిలా బండి ఎక్కింది. సవితి బిడ్డని స్వంత బిడ్డలా ఆదరిస్తున్న భార్యను చూసి మురిసిపోతూ అనుసరించాడు ఆమె భర్త.
అంతే మరి, ఎవరికి ఎవరిని రాసిపెట్టాడో ఆ దేవుడు, ఆ సమయం వచ్చేసరికి తెరచాటు నుంచి బయటపడతారు అని ఊళ్ళో ఆడంగులంతా శ్రీలక్ష్మి గారింట్లో అప్పడాలొత్తుకుంటూ సరస్వతి పెళ్లి ముచ్చట్లు చెప్పుకుని ఆనందించారు. అదండి అప్పడాల సందడి. ఈ కథని పొత్తూరి విజయలక్ష్మి గారు రాశారన్నమాట. కథని విన్న మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదూ. మరి రేపు మరో మంచి కథతో అందరికీ ధన్యవాదాలు.